అందరికీ నమస్కారం. ఒక 3.5 సంవత్సరాల తర్వాత శ్రీహరిరావు గారు హత్య జరిగి 3.5 సంవత్సరాల తర్వాత ఇంతకుముందు ఒక టీవీ అయినా మొదలుపెట్టాడు. ఇవాళ ఈనాడు పేపర్లో ఫ్రంట్ పేజీలోనే నిగ్గుదేల్చలేదు, వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు కొన్ని ఒత్తిడుల మూలంగా అని చెప్తున్నారు. నేను చేసిన ఒత్తిడి ఏంటంటే తొందరగా అది తేల్చండి, నా ఇంటి పక్కన జరిగింది, మా మాజీ పార్ట్నరు ఆయనతో మాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఎక్కడన్నా దూరంగా ఈ మాట అప్పటికి లేదు, నా మీద అప్పటికేం లేదు. తర్వాత తర్వాత గ్రాడ్యువల్గా ఏం చేశారంటే అది మేమేనన్నట్టుగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నేను చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీహరిరావు గారిని ఒక బెత్తం పెట్టి కొట్టడానికి కూడా అవకాశం లేదు, ఎవరు కొట్టే మనిషి కూడా కాదు, అటువంటి వాడిని చంపాల్సిన అవసరం ఎవరికి లేదు, మాకు రాజకీయాలతో ఆయనకి అసలు సంబంధం లేదు, ఆర్థిక సంబంధాలు అంతకన్నా లేవు, మాజీ పార్ట్నర్ కనుక ఎక్కడన్నా కొంతమందికి అనుమానం వచ్చేటట్టుగా ఉంటుంది, ఇది నిగ్గు తేల్చండి, ఎవరు చేశారో బయటికి తీసి దోషులకు శిక్ష వేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన అడిగిన రోజే నేను స్వాగతిస్తున్నానని చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా దీన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. దీన్ని నానబెట్టి నా మీద ఏదో పుకారులు లేపి అల్లరి చేసి నేనే ఏదో చేయించినట్టుగా, నా మిత్రుడు చేసినట్టుగా, మేమిద్దరం కలిసి చేసినట్టుగా తీసుకెళ్ళడం అనేది పచ్చి అబద్ధం, అభూత కల్పన. నేను ఇంతకు ముందే చెప్పా, మనుషులు బతికించడానికి, ప్రాణాలు కాపాడటానికి ప్రయత్నం చేసిన తప్ప ఇంకోటి కానే కాదు. ఈ వయసులో కూడా కరోనాను లెక్క చేసుకోకుండా పబ్లిక్లో తిరిగి మనుషులకి సహాయం చేసే పనిలో మేము ఉంటే శ్రీహరిరావు ఒక డాక్టర్ హత్య చేస్తే అది మేము చేసామనే దానికి ఇవాళ తీసుకెళ్ళడం అనేది ఘోరాతి ఘోరమైన విషయం. దాంట్లో ఒక మాట మాట్లాడతారు, ఎవరు చంపారు, ఎవరు చేయించారు, ఎవరు చంపారు, ఎవరు చేయించారు తేల్చాల్సింది ఎవరు? పోలీసు వారు తేల్చాలి. దానికి నేను వాళ్ళ మీద ఒత్తిడి పెట్టా. ఇంతకాలం నుంచి ఊరుకుని ఇంకొక మాట చెప్తారు, కొడుక్కి 2 గంటలు లేటుగా చెప్పారంట. ఇక్కడ ఆయన బంధువులు చాలా మంది, సిస్టర్స్, నర్సు వాళ్ళు అందరూ ఉన్నారు. ఇక్కడ జ్యోతిరావు గారు పూలే వర్ధంతి ఏదో జరుగుతుంటే ఆ రోజు మాకు ల్యాబ్ టెక్నీషియన్ ఫోన్ చేసేటాన్ని, శ్రీహరి గారు చచ్చిపోయాడంటే హార్ట్ అటాక్ అంటున్నారు అన్నాడు. గబగబా అందరం కలిసి వెళ్ళాం. ఇక్కడ నా ఏమంటే 25 మంది ఉన్నారు. ఈ 25 మంది వెళ్తుంటే ఇంకెవరిని వచ్చారంటే ఎవరు రాదు. ఈ లోపల వాళ్ళ బామ్మర్ది భార్య వచ్చింది, ఆమెతో పాటు లోపలికి వెళ్ళాం. మన వాళ్ళు పైకి వెళ్ళగానే లోపలికి వెళ్ళి తొంగును చూసి అమ్మో ఇది మర్డర్రా, ఏమి అంటుకోబాకనున్నారు, ఏమి ఎక్కడ అంటుకోలే. దాన్ని ఏమంటారంటే 25 మందిని ఎంబడేసుకెళ్ళి చెరిపేశారంట. ఆ చంపినోడు రాత్రిపూట అన్ని చెరిపేసిపోయాడు, అది ఇది ఎత్తుకుపోయాడు, సీసీ కెమెరాల మానిటర్ ఎత్తుకుపోయాడు. ఇవన్నీ ఉండగా నేను 25 మంది వేసుకెళ్ళి చేశాను చెప్తాను. 25 మంది ఉన్నారు అక్కడ, 25 మందిని ఎంక్వైరీ చేయండి, నిగ్గు తేల్చండి. ఇవాళకి కూడా నేను ఒక మాట చెప్తున్నా, ఇవాళకి కూడా దీన్ని ప్రొలాంగ్ చేయకుండా అల్లరి చేయకుండా నిగ్గు తేల్చండి. ఇవాళ మొన్న నేను అవనిగడ్డలో సంగతులు మాట్లాడితే, అవనిగడ్డలో జరుగుతున్న దారుణాల గురించి మాట్లాడితే, ఇసుక, మట్టి, బియ్యం దోపిడీలు ఆ కుటుంబ సభ్యులకి సంబంధం ఉందని మాట్లాడితే ఇవాళ పేపర్లు, ఈనాడు పేపర్లు ఈ వార్త ఏంటిది అంటే నిన్నేమీ మాట్లాడకూడదా? ప్రతిపక్షం వాళ్ళు నిన్నేం అనకూడదు, జరిగే విషయాలు చెప్పకూడదా? జరిగితే మమ్మల్ని మర్డర్ కేసులు పెట్టి భయపెడతా? ఖచ్చితంగా భయపడేది లేదు. ఎందుకు భయపడేది లేదంటే మాకేమీ సంబంధం లేదు కనుక ఆ హత్యతో మాకు సంబంధం లేదు. ఇంకో మాట కూడా చెప్పాడు, East Coast Aquafeeds directors meeting జరిగిందంట. ఆ మీటింగ్లో గట్టిగా పోట్లాడుకుని జరిగిందంట. అసలు మీటింగ్ జరగడం లేదు, అది ఎప్పుడో మూసేసి ఉంది. దాంట్లో 8 మంది పార్ట్నర్స్ ఉన్నాం. ఆ 8 మంది పార్ట్నర్స్ అడిగి మీకు చెప్తారు మీటింగ్ జరిగిందా జరగలేదని. అసలు దాని గురించి ఆలోచన లేదు, దాన్ని మూతేసేసాం మేము. అది నడపలేము అనుకున్నాం, వద్దనుకున్నాం, దాన్ని మూతేసేసాం. అందులో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఎవరన్నా చంపో లేకపోవడానికో వీలయ్యేది కాదు, మొత్తం అంతా పేపర్ మధ్య ఉంటుంది. ఇదంతా మమ్మల్ని ఇరికించడం కోసం, మా మీద కుట్ర చేసి తీసుకెళ్ళటం కోసం చేసే ప్రయత్నం. గత 4.5 సంవత్సరాల్లో బుద్ధా ప్రసాద్ గారు ఆయన ఎక్కడ ఒక పబ్లిక్ మీటింగ్లో కానీ ఒక ధర్నాలో కానీ హత్య కేసు తీయమని చెప్పి ఎస్పీ దగ్గరికి వెళ్ళడం కానీ లేదు. ఇవాళ ఎందుకు వచ్చింది నీకు? మమ్మల్ని ఏదో రకం భయపెట్టి నువ్వు చేసే పనుల్ని కప్పిపుచ్చుకుంటానికి మమ్మల్ని భయపెడతానికి ప్రయత్నం చేస్తున్నావు. దీంట్లో భయపడేది ఏం లేదు, మేము పారదర్శకంగా ఉన్నాం. సిఐడి ఎంక్వైరీని స్వాగతిస్తున్నాం, లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేయండి, ఖచ్చితంగా దోషులు తేల్చండి, దోషులకి శిక్షలు పడేటట్టు చేయండి. అంతేగాని ఈ ప్రచారం ఉందే మమ్మల్ని రాష్ట్రం అంతా వీళ్ళందరూ దొంగలో మర్డర్ చేసే వాళ్ళని తీసుకెళ్ళిపోకండి. ఈ నియోజకవర్గంలో గొడవలు లేకోకుండా, మర్డర్లు జరగకోకుండా ప్రతి కేసుని రాజీ చేసి మంచి చేసిన మేము. అవన్నీ మీకు పదే పదే చెప్పేది ఏమి లేదు, ఎన్ని జరిగినాయో అవన్నీ మీ అందరికీ తెలుసు. తుమ్మటి రంగనాథ్ హత్య, కోర్టుకి వెళ్తుంటే సత్యనారాయణ గారి ఇంటికాడ నుంచి, ఒక తెలుగుదేశం ఇంటికాడ నుంచి కోర్టుకి వెళ్తుంటే దారిలో హత్య చేశారు. వేణుగోపాలపురంలో 5-7 మర్డర్లు, యాగనూరులో మర్డర్లు, పడమట బ్రహ్మం హత్య, కన్నా జనార్దన్ ఆయన వ్యతిరేక నీ పార్టీలో చేరిన తర్వాత నీ దగ్గరికి వచ్చిన తర్వాత హత్య చేయించారు. ఇవన్నిటిని కప్పిపెట్టుకుని ఒక హత్య ఏదో జరిగిన దాన్ని, జరగలేదు జరిగిన దాన్ని ఎందుకు జరిగిందో తెలియదు, దాన్ని బయటికి తీయండి. తీకోకుండా నా మీద నిందేసి కప్పెట్టుకున్నావు. నేను కూడా ఈ విషయాలన్నింటినీ చెబుతాను, మాట్లాడతాను. నేను ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నాను. సిఐడి ఎంక్వైరీకి క్యాష్ చేసినా పిలిచినా చెప్పి నేను అది సహకరిస్తాను, దీన్ని బయటికి తీయమని నేను కోరుకున్నా. అంతేగాని మా మీద ఇటువంటి పుకార్లు ఎన్ని వేయటం అనేది రైట్ కాదు, అది పద్ధతి కాదు.
దాని
ఇవాళ ఇది కలిపి దాకా డబ్బులు రెండో రోజుకో మూడో రోజుకో పడి వెంటనే కొన్నాం. కళ్ళాలమ్మటే తిరిగాం, జనం అమ్మటి వెళ్ళాం. ఎక్కడైతే ఎవరైనా లిఫ్ట్ చేయట్లేదంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి గవర్నమెంట్తో మాట్లాడి లిఫ్ట్ చేయించాం. ఇవాళ కూడా నేనేమంటున్నా అంటే అటువంటి పరిస్థితి తీసుకురండి. రైతుకి ప్రతి సంవత్సరము ప్రకృతి సిద్ధమైన ఇబ్బందులు వస్తాయి. ఆ వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వం వాళ్ళకి సానుకూలంగా అనుకూలంగా స్పందించాలా. ఆ స్పందించే పని చూడమంటున్నాం. దాన్ని తీసుకొచ్చి అది కూడా ఒక రాద్ధాంతం చేస్తాడు. అది ప్రకృతి సిద్ధంగా వచ్చింది, నేనేమంటున్నా దానికి త్వరితగతిన దాన్ని నేను పైకెత్తాను. కాకపోతే కమిషన్దారుడు మధ్యలో ఉండి 1450 రూపాయలకే కొంటున్నాడు. 1725 రూపాయలు ఎంఎస్పి రేటు ఉంది. ఆ రేట్ ఇప్పించండి రైతుకి, అది చేయండి. ఇవాళ మీరు ఎన్ని చెప్పారు, కూటమి ప్రభుత్వం ఎన్ని చెప్పారు? అసలు 2 రోజుల నుంచి పాలాభిషేకాలతో సరిపోతుంది. విపరీతమైన డెవలప్మెంట్ అంట, కనపడతలేదా కళ్ళకి? కొందరు సిగ్గులేని ఎదవలంట. మాట భాష ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు? నేను అడిగింది కంపోస్ట్ యార్డ్ సంగతి అడిగా, నేను అడిగింది ఎదురుమూడి బ్రిడ్జ్ సంగతి అడిగా, నేను అడిగింది మన బొబ్బర్లంక దగ్గర ఒక బ్యారేజ్ ప్రపోజల్ దాన్ని ఏం చేసుకుని అడిగా. నేను డెవలప్మెంట్ గురించి అడుగుతుంటే భీము ఇసుక మట్టి దోపిడీ గురించి అడుగుతుంటే నువ్వు అనేది ఏంటి? నీ డెవలప్మెంట్ లేదని ఎవరన్నారు? పులిగడ్డ పెనుమూడి బ్రిడ్జికి నువ్వు 1,25 లక్షలు, 5 వర్కులు కలిపి 1,25 లక్షలు వచ్చింది. అట్లాగే డెల్టా ఆధునీకరణలో శాంక్షన్ అయిన 1,64 లక్షలు, 62 లక్షలు, 165 కోట్లు రూపాయలు.
160 కోట్లు.
అందులో అవుట్ ఫాల్ స్లూయిస్ కట్టమని ఉంది. అవుట్ ఫాల్ స్లూయిస్ కట్టకుండా పక్కన వంతులు కట్టించావు, అది నీ పొరపాటు. ఇవాళ మమ్మల్ని అంటే దాన్ని కూడా నువ్వు చేసిన పొరపాటుని, ప్రతి పొరపాటుని మా మీద రుద్దటం. నీకు జనంతో సంబంధాలు లేవు, నువ్వు ఏదో కవులు కళాకారులు తిరిగేవాడివి. ఇవాళ తప్పగా పోయిన 5 ఏళ్లలో నేను జనం మధ్యకు తిరిగా గనక, జనంతో ఉండా గనక నీకు తప్పగా ఏదో కాస్త కూస్తో వెళ్తున్నావు. ఇవాళ రోడ్లు శంకుస్థాపన ఎవరు చేస్తున్నాడు? వాళ్ళ అబ్బాయి చేస్తున్నాడు. వాళ్ళ అబ్బాయికి ఏంటి సంబంధం? ఏం గవర్నమెంట్లో ఉంది పదవి? మార్కెటింగ్ యార్డు ఆడికి వెళ్ళి ధాన్యం కొనుగోలు ఓపెన్ చేస్తాడు. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ఉండు కానీ ఆ ఊర్లో రోడ్డు అయితే ఆయన రిబ్బన్ కత్తిరిస్తాడు. ఇవన్నీ ఏంటి? ఎన్ని అంటున్నాను నా మీద కేసు పెట్టిస్తావా? ఎన్ని నన్ను తీసుకెళ్ళి లోపలేస్తా? నువ్వు లోపలేయించినా ఏమన్నా చేయించినా దుర్మార్గ పనులు చేసినా భయపడేది లేదు. నువ్వు చేసే పొరపాటు లేవనెత్తాం. నువ్వు ఎన్ని పాలాభిషేకాలు చేయించుకున్నా, ఎంత గగ్గోలు పెట్టినా నీ సంగతి ప్రజలకు చెప్పకుండా చెప్తానే ఉంటాం. ఇంతేగాని ఇటువంటి పొరపాటు పనులు చేయబాక. శ్రీహరిరావు గారి మీద మాకు ప్రేమ ఉంది, అభిమానం ఉంది. ఆయనతో నేను ఇంతకు ముందే చెప్పినవన్నీ మీకు రెండోసారి రిపీట్ చేయడం కాదు, అది కూడా ఒకసారి చూడండి. ఆయనతో మాకు మంచి సంబంధాలు తప్ప ఇంకోటి కానే కాదు.
పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు ఈనాడు పేపర్ మొదటి పేజీలో డాక్టర్ శ్రీహరి గారి హత్య గురించి ప్రస్తావిస్తూ, గత పాలకులు అంటే మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ గారు అనుచరుడు, ముఖ్య అనుచరుడు కడవపల్లి నరసింహారావు గారు అని రాయటం జరిగింది. ఓకే, సంతోషం. ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అన్నప్పుడే ఎలక్షన్ ముందు మా అప్పుడున్న ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు గారు ఆ రోజునే చెప్పారు, మేము స్వాగతిస్తున్నాము, దాన్ని మీరు త్వరగా కంప్లీట్ చేయండి, లేట్ చేయొద్దు అని చెప్పడం జరిగింది. మొన్న ఇంత ముందు ప్రెస్ మీట్లో కూడా అదేవిధంగా సిఐడికి అప్ చెప్పాము కేసు అని బుద్ధా ప్రసాద్ గారు పాలాభిషేకాలు చేయించుకున్నప్పుడు ఆ రోజున కూడా అదే చెప్పాం, త్వరితగతిని తేల్చండి, ఇది మళ్ళా రాబోయే ఎలక్షన్కి అంటే 29 ఎలక్షన్ దాకా దేకించుకోకుండా రాజకీయ స్వార్థాలకి వాడుకోకుండా దాన్ని త్వరితగతిని తేల్చండి అని మేము అడగటం జరిగింది. దానికి అడగటానికి కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన మాకు స్నేహితుడు, ఫ్యామిలీ డాక్టర్. ఏ విధమైన కక్షా కార్పణ్యాలు ఆయనతో ఉండకూడని అవసరం ఉంది, ఉండే మనిషి కూడా కాదు ఆయన. మేము కూడా ఎప్పుడు రమేష్ గారు ఈరోజు మా నియోజకవర్గం చూసినట్టయితే సొర్లగొందిలో ఒకసారి ఇట్లాగే ఫిషర్మెన్ కమ్యూనిటీ మొత్తం గొడవలకి మొదలు పెట్టబోయే పరిస్థితుల్లో రమేష్ గారికి, అప్పుడు చూటే గారికి అందరికీ చెప్పడం మూలంగా దాంట్లో నేను కూడా పాల్గొన్నాను. నెల రోజులు తిరిగి ఊరినంతా రాజీ చేసి ఆ బాంబులు వాళ్ళు తెచ్చుకున్న ఆయుధాలు సముద్రంలో పారేయడం కూడా జరిగింది. ఎప్పుడో 10 ఏళ్ళు అవుతుంది సుమారుగా. దానికంటే ముందు ఏణుగోపాలపురంలో 5 మర్డర్లు జరిగినాయి ఒకే రోజు. దాని సీక్వెన్సీ మళ్ళీ ఇంకో 2 జరిగినాయి, 7 మర్డర్లు అయ్యి వాళ్ళు కేసులు పెట్టుకుని ఊరు మొత్తం జైలు పాలయ్యే పరిస్థితిలో రమేష్ గారు ఇట్లా ఊరు పోకూడదు, నాశనం అయిపోతున్నాయి, ఈ విధమైన తగాదాలు రైట్ కాదని చెప్పి ఆ రోజున సంవత్సరం పాటు అందరి నాయకుల్ని కలుపుకుని దాన్ని రాజీ చేయటం కోసం విశ్వప్రయత్నం చేసి రాజీ చేయటం కూడా జరిగింది. ఆ తర్వాత అదే సాలింపాలెంలో ఒక బావమరిది ఒక అతను చంపేస్తే అది కూడా రాజీ చేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి గొడవలు ఎక్కడా లేవు. ఇంకోటి చెప్తున్నా నేను, 14, 19 మన నియోజకవర్గంలో ఎన్ని కేసులు ఉన్నాయో చూడండి, 19, 24 దాకా ఎన్ని కేసులు ఉన్నాయో నియోజకవర్గం మొత్తం పరిశీలించండి, స్టేషన్లు అన్నీ కూడా. అంటే ఎక్కడా గొడవలు జరగకూడదు, కార్యకర్తలు కూడా గొడవ పడకూడదు. నిరంతరం ఎక్కడైనా అపోజిషన్ పార్టీ వాళ్ళకి కానీ కార్యకర్తలకు కానీ గొడవలు జరుగుతున్నాయి అనుకుంటే ముందే మా కార్యకర్తల్ని, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా రమేష్ గారు పిలిచి మీరు ఇది దారులకు వెళ్ళొద్దు, ఇది రైట్ కాదు, గొడవ పడబాకండి, సర్దుకోండి, నిరంతరం మీటింగ్లో కూడా చెప్పడం జరిగేది. అలా నియోజకవర్గాన్ని శాంతంగా అట్టి పెడుతుంటే ఆయన బుద్ధాప్రసాద్ గారు అయ్యాంలో ఎన్ని మర్డర్లు జరిగినాయి, ఎన్ని దోపిడీలు జరిగినాయి, గాంధీ క్షేత్రాన్ని ఏ విధంగా దోచుకున్నాడు. ఆయన గాంధీవాదంట, గాంధీవాద కుటుంబం అంట, పేరు చెప్పుకోవటాకే పగులుపోవటమే స్టేజీ మీద మీటింగ్లు చెప్పటం, రాత్రిపూట ఇసుక మట్టి బియ్యం దోసుకోవటం.
చూస్తా ఉన్నాం. లిక్కరు చంద్రబాబు నాయుడు గారు అంటాడు, ఒక మాట అంటాడు, నేను ఎక్కడ బెల్ట్ షాపులు పెట్టను, బెల్ట్ తీస్తా అంటాడు. ఎవడో తీస్తాడు బెల్ట్? ఆయన బెల్ట్ తీసి పడుకోవాలి ఇంట్లో, అంతకంటే నేనేం చేయలేడు. ఇవాళ రాజకీయాలు చూస్తూ ఉంటే బుద్ధప్రసాద్ గారు చేసే పని ఏ రకంగా ఉంది నియోజకవర్గంలో? పగులు పూట నీతులు చెబుతాడు, రాత్రి పూట దూరయ్యి దాన్ని ఏదో అంటారు దాన్ని, అలాంటి వ్యవహారాలు చేస్తున్నాడు ఆయన. అది ఇప్పటికైనా మానుకోవాలి. ఆయన చేసిన ఎన్ని ఉన్నాయి? ఒకట రోడ్డు పక్క అమ్మట కాంప్లెక్స్ ఉంటే దానికి ఉచితంగా పేదవాడికి ఇమ్మంటే కట్టించి ఆ రోజున డూత్ రైక్మన్ అని అతను కట్టించిస్తే దాన్ని నెలకు 3000 వసూలు చేసుకునే మనిషి ఆయన 15 షాపులు వసూలు చేసుకుంటున్నాడు. అలాంటి కుట్రలన్నీ ఆయన దగ్గర పెట్టుకుని ఎవరి మీద రుద్దుదామని చూస్తాం అనేది దుర్మార్గమైన చర్య. ఇలాంటి వాటిలో మేము ఎప్పుడు పాల్గొనం. సిఐడి అనేది ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు, ఎందుకు లేట్ అయింది? ఆ పేపర్ ఆయన రాస్తాడు, సిఐడి కూడా పట్టించుకోవట్లేదంట. అది కూడా మా రమేష్ గారు బలమైన అనమాట. మా ఎమ్మెల్యే గారు స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు బలమైన అన్నమాట. ఇవాళ సిఐడిని కూడా ఆపగల సత్తా మా ఎమ్మెల్యే గారికి ఉందని. అంటే మీరు ఎందుకు పనికిరారా? దాన్ని నిజంగా నిగ్గు తేల్చండి, త్వరితగతిని తేల్చండి, స్పీడ్గా వేయండి, ఇంకో ఎంక్వైరీ వేయండి, సిఐడి ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ చేయించు, త్వరగా తెలుసు. అంతేగాని నిందలు మోపటానికి విశ్వ ప్రయత్నం చేసే పనిలో భాగంగా ఇంకా ఇలాంటి వాటిని ఎక్కడ సహించము, దానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎవరైనా ఇరికిద్దామని మాత్రం మాకు లేదు. ఇరికిద్దాం అనుకున్నట్టయితే 4 ఏళ్లలోనే ఇవాళ ఒక మాట రాశారు, వాళ్ళ అబ్బాయి అడుగుతున్నాడు, వాళ్ళ అబ్బాయి ఇరికిద్దామని చూస్తున్నామంట. ఇరికిద్దామని చూస్తే 4 ఏళ్ల నుంచి ఆయన అడగల మమ్మల్ని, రండి మాకు మా నాన్నగారు మీకు అంత బాగా తెలుసు కదా, మీరు వచ్చి దాన్ని కేసును త్వరగా తేల్చండి. ఆ కుటుంబ సభ్యులు ఎవరు అడగల, ఎందుకు అడగల, ఎందుకని అడగలేదు 4 ఏళ్ల నుంచి? అది తెలవదా? అలాంటి మనిషిని ఇరికిస్తామని మాకు చూస్తున్నాం, అవసరం మాకు? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కింద మీద పడతారు, మాకేంటి? బయట వాళ్ళైతే మేము మాట్లాడాల్సిన విషయం గట్టిగా ఉండేది. సొంత వాళ్ళే కాబట్టి వాళ్ళు ఇరికించాలనో ఇంకోటి చెయ్యాలనో దాన్ని పేల్చాలనో వాళ్ళు అడగందే మనం ఎందుకు? కానీ అయినా మా రమేష్ గారు అయితే నిరంతరం ఎస్పీల దగ్గర సుమారుగా గట్టి వాదన కూడా చేశాడు. ఇది కాదు, ప్రైవేట్ డిటెక్టివ్తో చేపిద్దాం, ఎక్కడ ఒకసారి జరిగింది అలా చేపిద్దామని అంటే అప్పుడున్న ఎస్పీ గారు అంటే మాకు జనం లేక మెన్ లేక రాష్ట్రంలో మాకున్న సిబ్బంది ప్రైవేట్ వాళ్ళకు ఉందా అని ఫీల్ అయ్యాడు ఆయన. మీరే తేల్చండి అని చెప్పని అప్పుడు వదిలేయటం కూడా జరిగింది. ఇప్పుడు వేద్దాం, మీరు ఆ పని చేయండి, ప్రైవేట్ ఎంక్వైరీ కూడా చూడవచ్చు, ఏమవుద్ది దానికి? అన్ని మేము నిజంగానే రియల్గా చెప్తున్నాం. ఇలాంటి పాప పనుల్లో ఏ ఒక్కటి కూడా మేము చేయి పెట్టలేదు, పెట్టం కూడా, ఇక పెట్టలేదు, పెట్టం కూడా. ఇలాంటి అభూత కల్పనలు ఎన్ని వచ్చినా నిజం నిగ్గు తేలద్దే, తేల్చమని ఇవాళ ఉండ మాజీ ఉపసభాపతి స్థానిక శాసనసభ్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆయన చేయాలని కోరుతున్నాం.
Audio.